ధన్యాస్తే పురుషశ్రేష్ఠా హయోబుద్ధ్యా కోపముద్ధితం నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్ని వివాంభస క్రుద్ధ పాపం న కుర్యాత్తః క్రుద్ధో హన్యాత్ కురూనపి క్రుద్ధ పురుషయా వాచ నరం సాధు నధిక్షిపేత్ యస్య ఉత్పలితం క్రోధం క్షమయైవ నిరస్యతి యథోరగస్తతం జీర్ణాం సవై పురుష ఉచ్యతే. కోపం వచ్చేసిన వాడు గురువుని కూడా చంపేస్తాడు. పాము కుబుసాన్ని వదిలిపెట్టినట్టు ఎవరు కోపాన్ని విడిచిపెడతాడో వాడు ధన్యాత్ముడు. అరే నేను ఎంత తప్పు చేశాను రా, కోపంలో లంక కాల్చేశాను అనుకున్నారు. అనుకుని నేను లంక కాల్చడం ఏమిటి, అందులో సీతమ్మ కారణం ఏమిటి? అధమా చారు సరిమాంగి రక్షితస్య అనిలేన చ నశిష్యతి కళ్యాణి అగ్ని రగ్నో ప్రవర్తతే. అగ్ని అగ్నిని కాలుస్తుందా ఎక్కడైనా? సీతమ్మ తల్లే పెద్ద అగ్ని, ఇంకా ఆవిడ మళ్ళీ అగ్ని కాల్చడం ఏమిటి అనుకున్నారు. ఈలోగే చారణులు అలా వెళ్ళిపోతూ శుభవార్తలు చెప్పేవాళ్ళు. ఏమాశ్చర్యం, హనుమ లంకనంతటినీ కాల్చేశారు. లంకంతా కాలిపోయింది, కానీ సీతమ్మ మాత్రం చెరకబడలేదు అని చెప్పారు. సంతోషపడిపోయారు. ఒక్క దూకు దూకారు, అశోకవనంలోకి వచ్చారు, మళ్ళీ నమస్కారం చేశారు. అమ్మా లంక కాల్చేశానమ్మా, బయలుదేరుతున్నాను. నాయన ఇంకొక రోజుండి రామకథ చెప్పరా. అమ్మా కుదరదమ్మా, బయలుదేరాలమ్మా, తొందరగా రామచంద్రమూర్తిని తీసుకురావాలి, బయలుదేరుతున్నానన్నారు. ఒక్క దూకు దూకారు, సముద్రం దగ్గరికి వచ్చారు. మళ్ళీ లంఘనం చేయడానికి అక్కడ ఉన్న ఒక పెద్ద అరిష్టం అనేటటువంటి పర్వతం ఎక్కి నిలబడ్డారు. తుంగపద్మ రజుష్టాభి నీలాభి పలరాజిభి సోత్తరీయ వివాంబోధై శృంగాంతరవిలంబిభి అంటారు మహర్షి. ఎవరైనా మహాత్ములు ఇంటికి వస్తే ఎడం భుజం మీద ఉత్తరీయం వేసుకుని స్వాగతం చెప్పాలి. అకస్మాత్తుగా హనుమ వచ్చారు, ఉత్తరీయం ఎలాగా అనుకుంది పర్వతం అనుకుని వెంటనే మబ్బుల్ని ఉత్తరీయంగా వేసుకుంది. మబ్బుల్ని ఉత్తరీయంగా వేసుకుని హనుమకి స్వాగతం చెప్పింది. హనుమ అరిష్టం మీద నించున్నారు, మళ్ళీ లంఘించారు, పైకి లేచారు. పిబన్నివ భగోచాపి సౌర్మిమాలం మహార్ణవం విపాదరివచాకాశం దదృశేష మహాకపి. ఆకాశాన్ని తాగేస్తున్నారా అన్నట్టుగా మళ్ళీ లంకాపట్టణం నుంచి మళ్ళీ ఉత్తర తీరానికి వెళ్ళిపోతున్నారు. ఆ వస్తున్నటువంటి హనుమ పెద్ద నాదం చేశారు. అవతల ఒడ్డున కొన్ని వేల మంది వానరులు ఏం చూశారంటాడో చూడలేదంటాడో ప్రాణాలు ఉగ్గ పెట్టుకుని నిలబడ్డారు. అందరూ పెద్ద ఆయన జాంబవంతుడిని అడిగారు, అలా నాదం చేశాడు, ఏమిటి దాని అర్థం, చూసినట్టా చూడనట్టా అని అడిగారు. ఓరి పిచ్చి వాళ్ళలా, మీ పిచ్చి వాళ్ళలారా, మీకు ఇంకా అర్థం కాలేదా? ఒక్కసారి హనుమని తలుచుకుని నమస్కారం చేసి ఏదైనా కార్యం అప్పచెప్తే జరగకపోవడం అన్నది ఉండదు. సర్వదా కృతకార్యోహ హనుమాన్నత్ర సంశయ నహ్యస్య కృతకార్యస్య నత్ర నాదయేవం విదో భవేత్. మహానుభావుడు సీతా దర్శనం చేశాడు కాబట్టి అంత పెద్ద మహానాదం చేశాడు. దగ్గరగా వచ్చారు, సీతమ్మ తల్లిని అని ముందన్నారు అనుకోండి, చూశాను అన్నాడో చూడలేదు అన్నాడో వినపడక చాలా మందికి రక్తపోటు వచ్చి పడిపోతారు. అందుకని అందరికీ అర్థమయ్యేటువంటి దృష్ట్వా సీతేతి విక్రాంత సంక్షేపేనన్యవేదయత్ విశసాశహస్త్రేణ గృహీత్వా పాలిన సుఖం. చూడబడెను సీతమ్మ, ఆమె అనుగ్రహించి నాకు దర్శనమిచ్చింది.
కనబడిన సీతమ్మ అని చెప్పి ఒక్కసారి కిందకి దిగారు. ఆ చిన్న కోతులన్నీ సంతోషపడిపోయి మా హనుమకి సీతమ్మ తల్లి దర్శనం అయిపోయిందన్నారు. వాళ్ళు పరిగెత్తారు, కొమ్మలు తెచ్చారు, తోకలు నిటారుగా పెట్టారు, హనుమ దగ్గరికి వచ్చారు, ఆయన్ని ముట్టుకుంటున్నారు, వెడుతున్నారు, వాడుకుంటున్నారు. పెద్ద కోతులన్నీ కలిసి సమావేశానికి గుహలోకి వెళ్ళి కూర్చున్నారు. అంగదుడి దగ్గరికి వెళ్ళారు. సీతమ్మ తల్లి క్షేమవార్త, తన లంకా ప్రయాణం, లంకలో ఉన్న విశేషాలు అన్ని చెప్పారు. అంగదుడు అన్నాడు, ఇంకా మనం ఈ వార్త పట్టుకుని ఇంటికి వెళ్ళడానికి ఇక్కడి నుంచి అర్ధోతవనానికి వెళ్ళిపోదాం, రాక్షసుడిని చంపేద్దాం, రావణుడిని చంపేద్దాం, సీతమ్మని తీసుకెళ్ళిపోదాం అన్నాడు. జాంబవంతుడు అన్నాడు, ఆ తొందరే పనికిరాదు, పెద్దవాడు రామచంద్రమూర్తి సుగ్రీవుడు ఏం చెప్తారో అది చెయ్యాలి కానీ స్వతంత్రించి చెయ్యకూడదు, కాబట్టి మనం వెనక్కి వెళ్ళిపోదాం పదండి అన్నారు. అందరూ కలిసి ఆకాశంలోకి ఎగిరారు. తిరిగి ఆ ప్రసరణ పర్వతం దగ్గరికి కిష్కింధానగరానికి బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఆ మధ్యలో వానరులు అందరూ చుట్టూ ఎగురుతూ ఎగురుతూ మధ్యలో వచ్చి హనుమని ముట్టుకుంటున్నారు. సంతోషం. సీతా దర్శనం చేశారు. ఇంత గొప్ప కార్యం జరిగింది కదా, సీతమ్మ దర్శనం చేశాం కదా, పార్టీ చేసుకుందాం అన్నారు. అప్పుడే ఉందన్నమాట రామాయణం. అందరూ మధువు తాగుదాం అన్నారు. ఆ మధువనంలోకి ఎవరు వెళ్ళరు. అది సుగ్రీవుడి మేనమామ దధిముఖుడు కాపలా కాస్తూ ఉంటాడు. గబగబా వనంలోకి వెళ్ళారు. సోద్భారంగా కావలసినంత తేనె తాగేశారు. అంత తేనె తాగడంలో మత్తెక్కిపోయింది. మత్తెక్కిపోయి చిన్నప్పుడు మా అమ్మాయి అన్నం తినేది కాదు. అన్నం తినకపోతే అస్తమానం అన్నం తినమ్మా అంటే మీరు ఆ శ్లోకం చదివితే నేను అన్నం తింటానని ఈ శ్లోకం చదవనేది. ఇప్పుడు గాయంతి కేచిత్ ప్రణవంతి కేచిత్ నృత్యంతి కేచిత్ ప్రహసంతి కేచిత్ పతంతి కేచిత్ విచరంతి కేచిత్ ప్లవంతి కేచిత్ ప్రలవంతి కేచిత్. ఆ కోతులు బాగా తాగేసాయేమో, కొన్ని కొన్ని నాట్యం చేస్తున్నాయి, కొన్ని కొన్ని తబలా వాయిస్తున్నట్టుగా ఉన్నాయి, కొన్ని పాట పాడుతున్నట్టుగా కచేరీ చేస్తున్నట్టు కూర్చున్నాయి, కొన్ని నిష్కారణంగా చెట్టుకి కిందకి దూకుతున్నాయి, కొన్ని ఎందుకో తెలియదు తలబట్టుకుని ఏడుస్తున్నాయి, కొన్ని నిష్కారణంగా దెబ్బలాడుకుంటున్నాయి, బాగా మత్తెక్కిపోయి కొట్టుకుంటున్నారు. ఈలోగా దధిముఖుడు వచ్చి ఎవరు ప్రవేశించని ఇందులోకి ఎందుకు వచ్చారన్నారు. ఆయన పట్టుకుని చావ కొట్టేశారు. ఆయన బాధలో ఈ మాట చెప్పాలని సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళాడు. సుగ్రీవుడు రామలక్ష్మణుల దగ్గర ఉన్నాడు. సుగ్రీవుడు వానర భాష, రామలక్ష్మణులు మనుష్య భాష. రామలక్ష్మణులకు వానర భాష తెలియదు. వానరంలో ఒక లక్షణం ఉంటుంది, శుభవార్త వింటే తోక నిటారుగా కర్రలా పెడతాయి. ఆ వచ్చే